ప్రజాస్వామ్యంలో ఓటు వేసే హక్కు ఎంత ముఖ్యమో ఎన్నికల్లో నిలబడి గెలవడానికి కూడా అంతే అవకాశం ఉంది. అలాంటిది అసలు ఓటే లేకుండా చేయడం ఏంటి? రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కును అందులో ఓటు కలిగి ఉన్న వ్యక్తికి సంబంధం లేకుండా ఇతరుల ఓటును బదిలీ చేయడం ఏంటిని? తన ఓటును ఇష్టం వచ్చినట్లు వేరే గ్రామానికి బదిలీ చేయడంపై సర్వత్రా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సదరు వ్యక్తి బాధితుడు తెలిపిన ప్రకారం ఫరూక్ నగర్ మండలం కంసాన్పల్లి గ్రామానికి చెందిన మహమ్మద్ సలీం, తండ్రి పేరు మహమ్మద్ సర్వర్ అనే వ్యక్తి ఓటు ఇప్పుడు ప్రమాదంలో పడి చివరికి ఓటుకే ఎసరు వచ్చింది. గ్రామానికి చెందిన ఒక మీ సేవా నిర్వాహకుడికి తన తెలివితేటలతో ఏకంగా ఇతని ఓటును కంసంపల్లి నుండి మొగిలిగిద్దకు బదలాయింపు చేసి తన కక్ష తీర్చుకున్నాడు. ఇదేంటని గ్రామంలో అంగన్వాడీ గ్రామ పంచాయతీ కార్యదర్శులను అడగగా తెల్లమోహం వేయడం వంతయింది. ఓటు తనకి తెలియకుండానే జరిగిన అన్యాయంపై మహమ్మద్ సలీం ఆర్డీఓను వివరణ కోరగా ఓటు బదిలీ చేసిన వ్యక్తి వివరాలను లేఖ ఇవ్వడం జరిగిందని తెలిపారు.
కంసాన్పల్లి మొహమ్మద్ సలీం, నేను సన్ ఆఫ్ మొహమ్మద్ సర్వర్ మియా మా తండ్రి పేరు. సో నా ఓటు లీస్ట్ వచ్చినప్పుడు చూస్తే నా ఓటు లేదు లీస్టులో. సో ఎక్కడ పోయిందని చెక్ చేస్తే ఇపిక్ నెంబర్ కొట్టి చెక్ చేస్తే మొగల్గిద్దకు షిఫ్ట్ అయ్యింది. ఎలా షిఫ్ట్ అయ్యిందని చెక్ చేస్తే వివరాలు అనేది కామన్ సర్వీస్ సెంటర్ నడుపుతున్న వ్యక్తి షిఫ్ట్ చేయడం, ఏక నిర్ణయంతో షిఫ్ట్ చేయడం జరిగింది. అది నేను ఆర్టీఓ యాక్ట్ కింద నేను ఎంఆర్ఓ ఆఫీస్ కానీ ఆర్డీఓ ఆఫీస్ కానీ అప్లికేషన్ పెడితే వాళ్ళు వివరాలు అనేది నాకు ఇచ్చిర్రు, ఎవిడెన్స్ ఇచ్చిర్రు తను చేసిందని చెప్పేసి. సో కంసన్పల్లిలో సెక్యూరిటీకి కానీ బిఎల్ఓ కానీ బిఎల్ఏ కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఏక నిర్ణయంతో సొంత నిర్ణయంతో ఫేక్ ఐడీలు పెట్టి మొగల్గిద్దకు షిఫ్ట్ చేసిండు ఆ పిల్లగాడు.
నీ పర్మిషన్.
ఇంత జరుగుతుంది, అసలు ఎలాంటి నిర్ణయం లేకుండా వాడు ఏక నిర్ణయంతో చేస్తే అధికారులు ఎట్లా ఓకే చేస్తారు దానికి? నా ఒక్క ఓటు తీసిండు, 4-5 ఓట్లు షాద్నగర్ నుంచి, షాద్నగర్లో ఉన్న ఓట్లు వాళ్ళవి ఇక్కడ వాడు గెలవనీకి అవకాశం కోసం రాజకీయంగా గెలవాలని చెప్పి ఆ ఓట్లను గిట్టంగా ఇక్కడ నమోదు చేసిండు కొత్త ఓట్లు. మీకు అవి గిట్టంగా ఎవిడెన్స్ కావాలంటే ఇస్తా. ఎంపీ ఎలక్షన్ అప్పుడు వాళ్ళ ఓట్లు లేవు, ఇక్కడ సర్పంచ్ ఎలక్షన్ అప్పుడు వాళ్ళ లిస్టులో వాళ్ళ ఓట్లు వస్తున్నాయి. ఇక్కడ చూస్తే వాళ్ళ ఇల్లు లేదు, ఇక్కడ ఓనర్ సర్టిఫికేట్ లేదు, వాళ్ళు ఇక్కడ ఉంటలేరు, ఏం లేదు, వాళ్ళ ఓట్లు ఇక్కడ షిఫ్ట్ అయిపోయినాయి. వాళ్ళు ఆర్డీఓ ఆఫీస్లో ఇచ్చిన ఇది నేను ఓటు నమోదు చేసింది కంసన్పల్లి గ్రామ పంచాయతీ 182 బూత్లో నేను ఓటు వేసింది ఎంపీ ఎలక్షన్లో. ఇది ఇక్కడ ఈపిక్ నెంబరు, ఇక నా ఫోటో ఇక్కడ ఉంది ఎంపీ ఎలక్షన్ అప్పుడు.
ఎంపీ ఎలక్షన్ అయిపోయిన తర్వాతనే వాడు ఎండి అంజద్ ఇగో ఇంట్లో ఉండాలి, ఈ వార్డులో ఉండాలి. మా ఫ్యామిలీ ఫోటోలు అన్నీ వార్డ్ ఇక్కడ ఉన్నాయి ఓటు. మా అవ్వ ఓటు, మా అవ్వ చనిపోయింది. ఆయనకి అంత చిత్తశుద్ధి ఉంటే మా అవ్వ ఓటు తీసేసేది ఉండే. చనిపోయిన ఓట్లు డబల్ ఉన్న ఓట్లు ఉన్నాయి ఇక్కడ, ఒకరొకరి డబల్ ఓట్లు ఉంది. ఇగో ఈ ఫ్యామిలీలో లేదు. ఇలా ఒక చీటర్గా ఫేక్ ఐడీలు పెట్టేసి ఐడీలు అనేది కామన్ సర్వీస్ సెంటర్లో కలెక్ట్ చేసుకొని ఇట్లా చీటర్ పని చేస్తుండు. ఎవరెవరివి ఏమేమి మార్చిండో తెలియదు. వీడికే మా ఊర్లో ల్యాండ్స్ అనేవి పీటీ కానీ ఎలాంటి కానీ టీపాన్ కానీ లేవు. దీనికి అవకాశంగా వాడుకొని ఈ ఐడీస్ అన్ని పెట్టుకొని ఏమేమి మారుస్తుండో తెలియదు.